భద్రాచలం పట్టణంలోని కూనవరం రోడ్లో గల శ్రీ సరస్వతి శిశు మందిర్ ఆవాస విద్యాలయంలో వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసం అత్యంత వైభవంగా నిర్వహించారు. మాఘశుద్ధ పంచమి రోజున శ్రీ సరస్వతీ మాత పుట్టినరోజు సందర్భంగా ఎనభై రెండు మంది చిన్నారులు వారి తల్లిదండ్రులతో అక్షరాభ్యాసం చేయించుకున్నారు. అమ్మవారికి అభిషేకము, సరస్వతి హోమం ఘనంగా నిర్వహించారు. సుమారుగా ఐదు వందల మంది పాల్గొన్నారు. చిన్నారుల ప్రదర్శనలు అతిథులను, పిల్లల తల్లిదండ్రులు ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో ప్రాంత శైక్షణిక ప్రముఖ నల్లాన్ చక్రవర్తుల కృష్ణమాచార్యులు, సరస్వతి విద్యాపీఠం, తెలంగాణ శైక్షణిక ప్రముఖ శ్రీ వాసవి, హైదరాబాద్ భాస్కర్రావు, సిటీ కేబుల్ కోడూరు సత్యనారాయణ, మువ్వా తనయంతి, వరలక్ష్మి, చైర్మన్ పాల్రాజ్ ఇంజనీరింగ్ కాలేజ్, కమలా రాజశేఖర్, అన్నపూర్ణ లలిత, రాజా శ్రీనివాస్, ముఖ్య అతిథిగా రమాదేవి, ఎంఈఓ ఆవుల సుబ్బారావు, ఎం గీత తదితరులు పాల్గొన్నారు.
సంపదః
హోమ కార్యక్రమం అక్షరాభ్యాసం చేసుకున్నవారు చక్కగా తీర్థము
దీపజ్యోతి పరం జ్యోతిః.
సార్ చెప్పండి సార్. సార్ చెప్పండి సార్. Okay sir, okay.
దీపో హరతు మే పాపం దీపజ్యో.
రాయ్ మామూలు రాయ్ రాయ్. అలా పడుకోరా సరే, చూడకు మామూలు.
తమలపాకులు ఇచ్చారా? పూలు ఉన్నాయా?
అందరు కూర్చోవాలి, ఇక అందరు కూర్చోండి. ఇక అందరూ చెప్పండి, ఏతేషాం గట్టి చెప్పాలి. ఏతేషాం సహ మోక్ష చతుర్విధ చేసి దర్శనాలు అందరికీ గోత్రనామాలు అయినాయి కాబట్టి చక్కగా అందరూ దర్శనం చేసుకుని అర్చకులు వారు అక్కడ ఆశీర్వచనం చేస్తారు అందరికీ.
నా పేరు వరలక్ష్మి అండి, ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్ని. మాకు ఈ ప్రాంతంతో నలభై సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్నది. మా నాన్నగారు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టినప్పటి నుంచి మాకు ఈ భద్రాచలంతో అనుబంధం ఉంది. మేము చిన్నగా ఉన్నప్పుడు శిశు విద్యా మందిర్ గుంటూరులో చదువుకునేవాళ్ళము. మా అమ్మ కూడా అక్కడ జాబ్ చేసేవారు. మాకు బాగా ఈ స్కూల్ గురించి అవగాహన ఉంది. నేను రెండు వేల ఇరవై ఒకటిలో చైర్మన్ అయినాక ఫస్ట్ ఈ స్కూల్కి వచ్చి చూసి అప్పటి నుంచి నా సహాయ సహకారాలు అందజేస్తున్నాను. నా వంతుగా నేను కృషి చేయడానికి ప్రతి సంవత్సరం డిప్లొమా నుంచి పది మందిని, ఇంజనీరింగ్ బీటెక్ వాళ్ళు పది మందిని ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పాను. అలాగే దీన్ని ముందు తీసుకెళ్తున్నాము. నేను వచ్చినప్పటికీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చినాయి ఈ స్కూల్లో. నా వంతు నేను సహకార సహాయ సహకారాలు అందిస్తాను నేను. Thank you so much.
में आए इधर स्कूल में, गीता मैडम से मिले, हमको ये देख के बहुत इम्प्रेस हुए कि इतना अच्छा काम कर रहे हैं, ट्राइबल बच्चों को लेके ला के यहाँ हॉस्टल में रख रहे, उनका केयर कर रहे, तो बहुत इम्प्रेस हुए। उस टाइम में ये हॉल थोड़ा आधा स्टार्ट हुआ था, तो वो हमको बोले ये हॉल बन गया तो अच्छा रहता है, तो हॉल भी बन गया। तो बहुत अच्छा काम कर रहे हैं और पूरा इनका ही मेहनत से हो रहा है। She is very good administrator and doing very good job. Pramod Kumar, हम हैदराबाद से आए और हम शिशु मंदिर के साथ सन दो हज़ार से इन्वॉल्व हैं। हैदराबाद के बहुत सारे स्कूलों में काम कर रहे हैं, पर हैदराबाद में बहुत लोग डोनर मिलते हैं। भद्राचलम आकर के इतनी दूर आके करने के ज़्यादा डोनर नहीं मिलते, इसलिए हम तीन साल से स्कूल में जो भी ज़रूरत है पूरा उसका कोशिश करने का ट्राई कोशिश करते हैं, ट्राई करने
తుల కృష్ణమాచార్యులు. నేను శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణ ప్రాంత శైక్షణిక ప్రముఖ. శైక్షణిక ప్రముఖ అంటే అకాడమిక్ ఇన్ఛార్జ్. సరస్వతి శిశు మందిరాలు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్నాయి. జాతీయ స్థాయిలో విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ న్యూఢిల్లీ కేంద్రం. న్యూఢిల్లీ కేంద్రంగా ఇరవై ఏడు వేల శిశు మందిరాలు నిర్వహించబడుతున్నాయి. సుమారుగా ముప్పై ఐదు లక్షల మంది బాలబాలికలు చదువుకుంటున్నారు. ఒక లక్ష డెబ్బై వేల మంది ఆచార్యులు పనిచేస్తున్నారు.
हर जो भी ज़रूरत है वो सब
తమ వృత్తులు ఉద్యోగాలు చేసుకుంటూ కార్యకర్తలుగా సుమారుగా ఒక పది లక్షల పైగా పనిచేస్తున్నారు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో నూట డెబ్బై ఏడు శిశు మందిరాలు ఉన్నాయి. ఇందులో నలభై ఐదు వేల మంది బాలబాలికలు చదువుకుంటున్నారు. మూడు వేల ఐదు వందల మంది ఆచార్యులు పనిచేస్తున్నారు. సమయం ఇచ్చి పనిచేసేటువంటి కార్యకర్తలు కూడా సుమారుగా పదివేల పైచిలుకు పనిచేస్తున్నారు. సరస్వతి శిశు మందిరాలు ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాయి. సా విద్య యా విముక్తయే అంటే విద్య అనేటువంటిది అన్ని బంధనాల నుండి విముక్తం చేయాలి. అలాంటి ఒక శ్రేష్టమైనటువంటి లక్ష్యం కొరకు పనిచేస్తున్నాయి. మన యొక్క భారతీయ విద్యా విధానము ప్రపంచంలోనే ప్రసిద్ధి పొందినటువంటి విద్యా విధానం. అయితే అనేక కారణాల వల్ల అలా విద్యా విధానం వేరే వేరే విదేశీయులు దండయాత్రలు చేయటము, ఇక్కడ ఉన్నటువంటి సంపదని కొలగొట్టటము, సంస్కృతిని నాశనం చేయటము దానికి ప్రయత్నం చేశాయి. అయినప్పటికీ మన స్వాతంత్ర
శ్రీ సరస్వతి శిశు మందిర్ భద్రాచలం ఆవాస విద్యాలయంలో ఈరోజు మాఘశుద్ధ మాఘశుద్ధ పంచమి సందర్భంగా సర- సరస్వతీ మాత పుట్టినరోజు సందర్భంగా విశేషంగా అభిషేకము, హోమము, అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి. ఈ రోజున శ్రీ సరస్వతి శిశు మందిరాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం నిర్వ నిర్వహిస్తాయి. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఇరవై రెండు వేల శిశు మందిరాల్లో కూడా ఈ అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించబడుతుంది. అక్షరాభ్యాస కార్యక్రమం ఎందుకు నిర్వహించబడాలంటే, సరస్వతి మాత పుట్టినరోజున కనుక ఆ చిరంజీవికి మనం అక్షర స్వీకారం చేసినట్లయితే వాడు ఉజ్వల భవిష్యత్తుని, మంచి తెలివితేటల్ని కూడా కలిగి ఉంటాడు. అందుకని ఆ సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా మాఘశుద్ధ పంచమి రోజున అక్షరాభ్యాసం జరుగుతుంది. ఈ రోజున చిరంజీవిలో ఉన్నటువంటి తెలివి, జ్ఞానం అవన్నీ కూడా వెలికి తీయడం కోసం పెద్దలతోటి పూజలు చేయించి, అక్షర స్వీకారం చేయించి ఇవన్నీ కూడా నడిపిస్తాము. అసలు అక్షరాభ్యాసం ఎందుకు చేయించుకోవాలంటే మనకి షోడశ సంస్కారాల్లో అక్షరాభ్యాసం ఒకటి. అంటే బారసాల, అన్నప్రాసన, నామకరణం ఇట్లా ఏవైతే ఉన్నాయో మన తెలుగు సంస్కృతి పరంపరలో అక్షరాభ్యాసం కూడా ఒకటి. అందుకని ఈ రోజున అక్షరాభ్యాసం చేయించుకుంటే చాలా మంచిది. ఒక ఆరు సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి గుడి కట్టించినటువంటి శ్రీ శ్రీ దాలిపట్టి పార్థసారథి గారు మనకి చక్కటి సహకారం అందించారు. వారి తల్లి గారి జ్ఞాపకార్థం ఇక్కడ అమ్మవారి మందిరాన్ని నిర్మించారు. ఆ రోజు నుంచి విశేషమైనటువంటి పూజలు చక్కగా జరుగుతున్నాయి. విడి రోజుల్లో కూడా చాలామంది వచ్చి అమ్మవారికి పూజ చేసుకోవటము, కొంతమంది సమయానుకూలంగా అక్షరాభ్యాసం చేయించుకోవడం కూడా చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ పాఠశాల ఎప్పటి నుంచో మాకు ప్రార్థనా మందిరం కావాల్సని అనుకుంటున్నాము. మా అదృష్టవశాత్తు శ్రీ శ్రీవత్సవ్ గారు అమెరికా హైదరాబాద్లో ఉంటారు. మరి మా పాఠశాల చూడటానికి వచ్చారు. అలా ఒకసారి చూశారు అంతే. చూసి కనీసం మాకేం చెప్పలేదు. మనసులో అనుకున్నారు, హైదరాబాద్ వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వారు మొత్తం ఫోన్లోనే కాంటాక్ట్ అవుతూ అమౌంట్ పంపిస్తూ మాకు చక్కటి భవనాన్ని నిర్మించారు. దాంట్లో మేము రోజు ప్రార్థన, యోగా, స్టడీ అవర్స్ ఇవన్నీ కూడా నిర్వహించుకుంటున్నాము. చక్కటి మల్టీపర్పస్ హాల్గా మనకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా భద్రాచలమే కాకుండా భద్రాచల రాముడిని దర్శించుకోవడానికి అనేక ప్రాంతాలు చాలామంది వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా మేము బస్సు ఇవ్వడానికి వారే కారణమయ్యారు. వారికి నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా సరస్వతి శిశు మందిరం గత మూడు సంవత్సరాల్లో కొంత ఇబ్బందులకు గురైంది. ఒకటి కరోనా, రెండోదేమో గోదావరి వరదలు. ఈ రెండు నేపథ్య వాటి ఆ విషయాల నుంచి కూడా మేము బయటికి రావడానికి మాకు వీర్లపాటి దయాకర్ గారు అమెరికాలో ఉంటారు, ఎస్టూటెక్ కంపెనీ సీఈఓ. వారు నిన్న కూడా పాఠశాలకు వచ్చి పూర్వ విద్యార్థులు, ఆచార్యులు, పోషకులు అందరితో కూడా సమావేశపరిచి పాఠశాల అభివృద్ధికి వారు చాలా సహకరించారు. Computer lab, library, water plant, solar system, bathrooms innovation, అట్లాగే సంవత్సరానికి సరిపడా రైస్, అట్లాగే ఒక కంప్యూటర్ ఆపరేటరు, ఒక డ్యాన్స్ టీచరు, ఇట్లా రకరకాలుగా ఇదేం చెప్పలేను, అన్ని విషయాల్లో కూడా వారు మాకు సహకారం అందిస్తున్నారు. వారికి నేను సరస్వతి శిశు మందిర్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా మీడియా మిత్ర బృందానికి కూడా నమస్సుమాంజలి.